అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవాదేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించుకున్నది యేసుక్రీస్తు అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పారండి. ఈరోజు దేవుని యొక్క వాక్యంలోని మాటలు మనం ధ్యానించుకుందామండి. హోషియా గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనం అండి. హోషియా గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనము. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక నుంచుము. ఎంత గొప్ప మాట కదండి. మనం ఎటువైపు తిరగాలి, అయితే ఏ విధంగా మనము ఎవరిని దేన్ని అనుసరించాలి అనేది రెండు మాటలుగా చెప్పాడు. మొదటిగా మనము దేవుని తట్టు తిరగాలి. నీవు దేవుని తట్టు తిరుగుతున్నావా, లోకం తట్టు తిరుగుతున్నావా అనేది చూసుకోవాలి. దేవుని తట్టు మనము తిరిగినప్పుడు మన నడక పడక కూడా ఆయనే మనల్ని నడిపిస్తారండి. దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన యొక్క ముఖ కాంతిలో మన రహస్య పాపములు బయలుపరచబడి మన యొక్క పాపం నుంచి విడిపించబడతాం. దేవుని తట్టు తిరగడము అంటే ఆత్మీయ స్థితిలో దేవుని వైపు ముందంజగా ఉండడం అండి. దేవుని వైపు తిరిగిన వ్యక్తి ఎవరు కూడా చెడిపోయినట్టు లేదు కదండి. మోషే ఏం చేస్తాడు? దేవుడు ఎన్నుకున్నాడు. నోటి మాంద్యం గలవాడినను నేను అని చెప్పి తప్పించుకోవాలని అనుకున్నా కూడా దేవుడు నిన్ను వాడుకుంటానని చెప్పినప్పుడు మోషేని తన అన్న అయిన అహరోనుని, తన అక్కని కూడా మిర్యామును కూడా దేవుడు వాడుకున్నాడండి. ఎంత అద్భుతంగా వాడుకున్నాడు. మోషేని తన అన్న ద్వారాగా, అహరోను ద్వారాగా ఏం చేస్తాడు? ఆ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దేవుడు ఐగుప్తు నుండి విడిపించాడు కదండి. దేవుని వైపు తిరిగినప్పుడు ఆ ప్రజలుని చెరసాల నుంచి విడిపించబడినట్టుగా విడుదల పొందుకున్నారు. నీవు దేవుని తట్టు తిరిగినప్పుడు నీ శ్రమల నుంచి, నీ యొక్క ఇబ్బందుల నుంచి ఏదైనా సరే విడుదల పొందుకుంటామండి. ఈరోజు విడిపించబడాలనుకుంటే దేవుని తట్టు తిరగండి. రెండవదిగా కనికరమును న్యాయాన్ని అనుసరించాలంటండి. న్యాయమైన జీవితం వలన చాలా మేలు కదండి. అన్యాయం చేసి సంపాదించుకుంటే అది ఏ రోజైనా కూడా నీకు పాము వలె చుట్టుకుపోతుందంటండి. పెద్దలు చెప్తారు కదా, తెన్నింటి వాసాలు లెక్క పెడుతున్నామంటారు కదా! అంటే ఒక నమ్మకంగా మనల్ని పోషించినప్పుడు ఆ యొక్క ఇంటిని నుంచి దొంగిలించడం అనేది చాలా తప్పు. నిజమే కదండి. మన స్థితి ఎలా ఉండాలి? న్యాయంగా ఉండాలి. దేవుని విషయంలోనే కాదు, మనుషుల విషయంలోనే కాదు, ఏ స్థితి అయినా కూడా నువ్వు న్యాయంగా ఉండాలి, కనికరముగా ఉండాలి, వాటిని అనుసరించాలి. నీ దేవుడు న్యాయవంతుడు కదా, కనికరపూర్ణుడు కదా. మరి నీ దేవుని తట్టు నీవు తిరిగినప్పుడు ఆయన వలె నీవు న్యాయాన్ని జరిగించే వ్యక్తిగా ఉండాలండి. ఒక న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు వచ్చినప్పుడు వ్యాజ్యము తీర్చమని, న్యాయం తీర్చమని వచ్చినప్పుడు అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి ఈరోజు రేపు, ఈరోజు రేపు అంటూ పలుమార్లు ఆ విధవరాలను తిప్పుతూ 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 ఉన్నప్పుడు ఆ విధవరాలు ఓపిక నశించిపోక ప్రతిదినము అనుదినము కూడా ఆ న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు న్యాయం జరిగించండి, అయ్యా నాకు న్యాయం జరిగించండి అని చెప్పినప్పుడు ఆమెను చూసినప్పుడు దేవుడు ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతికి కనికరము పుట్టించి ఆ విధవరాలకి న్యాయం జరిగించేలా చేశాడండి. ఎంత గొప్ప మాట కదండి. ఆ విధవరాలు దేవుని వైపు తిరిగింది. దేవుని వైపు తిరగడం ద్వారా అన్యాయస్తుడైన ఆ యొక్క న్యాయాధిపతి ద్వారాగా ఈ విధవరాలకి కనికరము పుట్టించి దేవుడు న్యాయం జరిగించాడండి. న్యాయవంతుడు కాబట్టి మన వైపున న్యాయం చేస్తాడండి, అన్యాయస్తుడు కాదు దేవుడు. ప్రియ ఆత్మీయ జనాంగమా, మనము కూడా కనికరము కలిగి న్యాయం జరిగించే వ్యక్తులుగా మనము ఉండాలండి. న్యాయాన్ని అనుసరించాలి. మూడోదిగా ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. ఏంటండి? ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. దేవుని వైపు తిరగాలి, కనికరము న్యాయమును అనుసరించాలి. నీ దేవుని వైపు ఏం చేయాలండి? దేవుని వైపు మనము దేవుని యందు నమ్మిక ఉంచాలండి. ఎడతెగక, ఎడతెగక అంటే ఎప్పుడు కూడా మనము దేవుని యందు నమ్మిక ఉంచాలి. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఏ సమయమైనా నీవు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుని యందు నమ్మిక మాత్రము ఉంచుము. నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమండి. దేవుని యందు విశ్వాసము కలిగి నీవు జీవిస్తే దేవుడు నిన్ను కూడా దీవిస్తాడండి. ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ వెళ్ళి ఆ సముద్రంలో పడుతుంది అంటాడు. అదే విధంగా ఆవగింజంత అవిశ్వాసం ఉంటే నీకు ఉన్న విశ్వాసం అంతా తొలగిపోతుందండి. విశ్వాసము కలిగి అవిశ్వాసి కాక విశ్వాసివై నీవు జీవించాలండి. ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచు. ఎవరి యందు నమ్మిక ఉంచుతున్నావు? మనుషులు ఈరోజు ఒక మాట రేపు ఒక మాట మాట్లాడచ్చేమో, కానీ ఈ లోకము ఈరోజు ధనం ఉంటే నీ దగ్గర ఒక మాట మాట్లాడచ్చు, ధనం పోయిందనుకోండి మన తరపున మాట్లాడకపోవచ్చు. కానీ మనము దేవుని తట్టు తిరిగి కనికరము న్యాయము అనుసరించుతూ ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన యందే నమ్మిక ఉంచి ఎడతెగక ప్రార్థించే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అలాగే ఆయన మార్గాలను నడిపించి ఏ విధమైన రీతిలో మనము జీవించాలో అటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధమైన జీవితాన్ని అనుగ్రహించాడు. అయితే ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి నీతి న్యాయాలను అనుసరించినట్లుగా కనికరము న్యాయాన్ని అనుసరించి దేవుని యందే నమ్మిక ఉంచి ఆయన వైపు తిరిగే వారంగా ఉందామండి. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క అమూల్యమైన మాటలను మరొకరికి షేర్ చేయండి. అలాగే ఛానల్ని లైక్ చేయండి. మీరు ఎక్కడెక్కడి నుండి చూస్తున్నారో అనేది కింద కామెంట్లో మీ పేరు, ఊరు టైప్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.